Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from First Peter two nine.
ఈరోజు మన ధ్యానం కొరకు పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి తీసుకొనబడింది.
But you are a chosen generation, a royal priesthood, an holy nation, a peculiar people.
ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
In Peter's first epistle,
పేతురు రాసిన మొదటి పత్రికలో
he describes what God's church is supposed to be and supposed to do.
దేవుని యొక్క సంఘం ఏ రీతిగా ఉండాలి, ఏమి చేయవలసిందో అవి వివరిస్తున్నారు.
How are God's people a chosen generation?
దేవుని ప్రజలు ఎట్లా ఏర్పరచబడిన వంశంగా ఉన్నారు, వారు రాజులైన యాజక సమూహంగా ఎట్లా ఉన్నారు వాళ్ళు.
How are they a royal priesthood? The book of First Peter was written to members of the Church of God spread throughout Asia Minor.
పేతురు రాసిన మొదటి పత్రిక చిన్న ఆసియాలో చెదిరి ఉన్నటువంటి దేవుని సంఘం అంతటికి రాస్తున్నాడు.
That is in First Peter one one.
అంటే పతి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం మొదటి వచనం.
Yeah, in the modern days it is, uh, Turkey.
ఆధునిక దినాల్లో అదే టర్కీ ఇప్పుడు.
But since it is a part of the New Testament canon scriptures, Peter's words apply to God's people in all times.
ఇది క్రొత్త నిబంధన లేఖనాల్లో రాయబడింది కాబట్టి పేతురు దేవుని ప్రజలైన వారందరినీ ఉద్దేశించి రాస్తున్నాడు.
So in the second chapter of his book in two nine and ten,
మరి తాను రాసిన ఈ పత్రికలో రెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో అంటాడు,
and Peter directly addresses what God's people, the church, are called to be and to do.
పేతురు దేవుని ప్రజలైనటువంటి వారు, సంఘమైనటువంటి వారు ఏమై ఉండాలి, ఏమి చేయవలసి ఉందో అని చెప్తున్నాడు.
In this verse, Peter gives four descriptions of what God's people are to be.
ఈ వచనంలో పేతురు దేవుని ప్రజలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి నాలుగు సంగతులు చెప్తున్నాడు.
A chosen generation, a royal priesthood, a holy nation, and a special people.
ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలు.
And interestingly, Peter drew these phrases from Old Testament descriptions of ancient nation of Israel.
ఆసక్తికరమైనటువంటి సంగతి ఏమిటంటే పేతురు పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ దేవుని ప్రజలతో ఉద్దేశించి మాటలు రాస్తున్నాడు.
No, the words used for the nation of Israel, he is copying those words.
Israel ప్రజల గురించి ఉద్దేశించి రాసిన ఆ మాటల్ని పేతురు ఇక్కడ ఉపయోగిస్తున్నాడు.
By doing so, he was re- reinforcing a recurring theme of Paul's writings.
ఆ రీతిగా చేయటం ద్వారా పౌలు రాసినటువంటి ఈ మాటలు మరలా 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 దాన్ని నొక్కి చెప్తున్నాడు.
Again, he is Stressing. That is, the New Testament church is now spiritual Israel.
ఇదే క్రొత్త నిబంధన సంఘము నేటి దినం ఇశ్రాయేలీల వారు.
That is what Paul wrote in Galatians three twenty-nine
ఇది పౌలు గలతీలకు రాస్తూ మూడు ఇరవై తొమ్మిదిలో ఆ మాట రాసినాడు.
and Galatians six sixteen.
గలతీలకు రాసిన పత్రిక ఆరు పదహారులో కూడా.
So Peter is reinforcing what Paul wrote.
కాబట్టి పేతురు కూడా పౌలు రాసిన మాటల్ని మరలా ఆయన రాస్తున్నాడు.
And what do these descriptions mean?
మరి ఈ వివర వర్ణన ఏమని చెప్తుంది?
What can they teach us about the true church of God?
ఇవి నిజమైన దేవుని సంఘముగా మనకి ఏం బోధిస్తుంది?
How can they impact how a Christian life, uh, uh, his or her uh, day-to-day life must be?
కాబట్టి ఒక క్రైస్తవుని జీవితం అనుదినము ఏ రీతిగా ఉండాలి?
How do they connect to the church of God to Old Testament Israel?
మరి పాత నిబంధన ఇశ్రాయేలీలతో దేవుని సంఘంగా ఎట్లా అనుసంధానమై ఉండగలం?
Let us look deeper into the meaning of these descriptions.
ఈ వివరణ యొక్క కొంచెం లోతుగా మనం వెళ్ళి చూద్దాం.
These four names.
ఈ నాలుగు పేర్లు కూడా.
One is chosen generation.
ఒకటి ఏర్పరచబడిన వంశం.
When we think of a generation,
మనం ఒక వంశం గురించి ఆలోచన చేసినప్పుడు
we usually think about people who lived at the same time, Taramu.
సాధారణంగా అదే తరంలో ఉన్నటువంటి వారుగా మనం చూడొచ్చు.
This, however, is not what Peter was referring to in this verse.
సరే, ఏదేమైనా పేతురు ఈ వచనంలో దాని గురించి రాయడం లేదు.
He was not limiting God's chosen people to a single generation who lived during the first century.
దేవుని చేత ఏర్పరచబడిన వంశం అంటే మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ఆ ఫలానా ప్రత్యేక ఆ తరం వారి గురించే చెప్పడం లేదు.
Taram vargu. Because he wrote these words during the first century.
ఎందుకంటే ఈ మాటల్ని మొదటి శతాబ్దంలో రాశాడు ఆయన.
So what did Peter mean by a chosen generation?
మరి ఏర్పరచబడినటువంటి తరము వంశం అంటే పేతురుగా భావం ఏమిటి?
The, the Greek word here is genos.
Greek యొక్క పదం ఏమని చెప్పబడింది? జినోస్ అన్నారు.
In this context, the word means kindred, offspring, or family.
ఈ ఈ ఈ సందర్భంలో మనం చూస్తే అది మరి వంశముగా చెప్పబడి, ఆ కుటుంబముగా చెప్పబడుతుంది, సంతతిగా చెప్పబడింది.
Vamsham, Santati. In Telugu, it is beautifully translated.
తెలుగులో అయితే చాలా సుందరంగానే చెప్పబడింది.
In English, generation, but in Telugu, it is not generation, it is something like a, a kindred.
ఇంగ్లీష్లో వంశం అనే మాట ఉపయోగించబడింది, కానీ తెలుగులోకి వచ్చేసరికి సంతతి అనే మాట ఉంది, అర్థం ఇచ్చేదిగా ఉంది.
Yeah, In English, it is generation, taramu.
ఇంగ్లీష్లో అయితే అది తరము అని చెప్పబడింది.
But in Telugu, yeah, beautifully Vamshamu.
తెలుగుకి వచ్చినప్పుడు అది చక్కగా వంశం అని చెప్పబడింది.
So this phrase could be translated, you are a chosen family.
కాబట్టి ఈ మాట మనము మీరు ఏర్పరచబడిన కుటుంబము అని చెప్పొచ్చు.
Peter was not emphasizing God's people as coming from the same time period, but from the same family.
పేతురు దేవుని యొక్క ప్రజలు ఏంటంటే అదే తరం నుండి వచ్చిన వారుగా కాకుండా అదే కుటుంబం నుండి వచ్చిన వారు అనేది చెప్పడానికి ఇష్టపడుతున్నాడు.
How does one enter that family?
కాబట్టి ఒక వ్యక్తి ఆ కుటుంబంలో ఎట్లా ప్రవేశించగలడు?
The answer is found in this part of this verse.
జవాబు ఈ వచనంలోని భాగంలో ఉంది.
They are chosen.
వారు ఏర్పరచబడిన వారు.
This is the second step in the three-part conversion process.
కాబట్టి మూడు భాగాలుగా మార్పు చెందిన దాంట్లో ఇది ఒక సంగతిగా చూస్తున్నాం.
Yeah, three, three steps.
మూడు మెట్లుగా ఉంటున్నాయి కదా.
Yeah, Revelation seventeen fourteen, called, chosen, and faithful.
ప్రకటన గ్రంథం పదిహేడు పద్నాలుగులో పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నమ్మకస్తులు.
Being called is the first step in the process.
చూడండి, ఈ ప్రక్రియలో పిలువబడటం మొదటిది.
That is when God the Father reaches out and draws a person to himself.
తండ్రి అయిన దేవుడు ఒక వ్యక్తిని తన వైపుగా ఆయన ఆకర్షిస్తున్నప్పుడు, యోహాను సువార్త ఆరు నలభై నాలుగు, యోహాను సువార్త ఆరు అరవై ఐదు, హెబ్రీ మూడు ఒకటి.
John six forty-four, John six sixty-five, Hebrews three one. Being chosen means that a person responds to the calling by believing and acting on it.
ఏర్పరచబడుట అంటే ఒక వ్యక్తి ఆ పిలుపునకు స్పందించి ఆ ప్రకారంగా తాను పని చేయుట.
The Father is calling us.
తండ్రి అతన్ని పిలుస్తున్నాడు.
Our response will make us chosen people.
మన బాధ్యత ఏర్పరచబడిన వారుగా చేస్తుంది.
Being faithful means he or she remains committed to that calling throughout his or her life
నమ్మకస్తులుగా ఉండటం అంటే అతను లేదా అతడు జీవితకాలం వరకు కూడా దానికి ఆయన మరి ప్రతిష్ఠించబడి ఉండాలి.
and committed to the calling.
ఆ పిలుపునకు ప్రతిష్ఠించుకొని ఉండాలి.
So, through these steps, true Christians are officially begotten into God's family.
ఈ మెట్ల ద్వారా నిజమైనటువంటి క్రైస్తవులు అయిన వారందరూ కూడా అధికారపూర్వకంగా దేవుని కుటుంబంలో చేరిన వారు అంటారు.
That's why Christians therefore relate to one another as brothers and sisters.
అందుకనే క్రైస్తవులు అందరూ కూడా సహోదరుడు సహోదరి ఒక్కొక్క ఒకరితో ఒకరు అట్ట ఆ సంబంధం కలిగి ఉంటారు.
In fact, the church is also known as the household of God, Ephesians two nineteen.
వాస్తవంగా ఎఫెసీ రెండు పంతొమ్మిది ప్రకారము దేవుని సంఘము విశ్వాస గృహముగా కూడా చెప్పబడింది.
This is another way of emphasizing the family relationship between God and His people.
ఇది కుటుంబ సంబంధంలో దేవుడు తన ప్రజలకు మధ్య ఉన్న కుటుంబ సంబంధంలో ఇది మరొక సందర్భం చూస్తున్నాం.
So first is chosen generation.
మొదటిది ఏర్పరచబడిన వంశం, రెండవది రాజులైన యాజక సమూహం.
And secondly, a royal priesthood. What exactly does Peter mean by calling God's people as royal priesthood?
దేవుని ప్రజలైన వారిని రాజులైన యాజక సమూహంగా పిలవడంలో పేతురు యొక్క భావం ఏమిటి?
Uh, I want to stress this point.
ఈ మాట నేను కొంచెం నొక్కి చెప్పాలనుకుంటున్నాను.
First, we need to understand the Old Co- uh, Testament priesthood's uh, uh, basic functions.
మొదటిదిగా పాత నిబంధనలో యాజకుని యొక్క పరిచర్య ఏమిటిదో అర్థం చేసుకోవాలి.
The priest's essential duty was to make fellowship possible between holy God and sinful people.
యాజకుడు చేయవలసిన ప్రధానమైనటువంటి పరిచర్య ఏమిటిదంటే పరిశుద్ధుడైన దేవునికి పాపాత్ముడైన మానవునికి మధ్య సమాధానపరచడం, వారధిగా ఉండడం.
Ah, వారధిగా ఉండు. They served as intercessors.
కాబట్టి వారు విజ్ఞాపనకర్తలుగా కూడా ఉంటారు.
They were served as mediators between God and the people.
దేవునికి ప్రజలకి మధ్యవర్తిత్వం వహించేవారు.
How they were doing that?
ఇది ఎట్లా చేస్తున్నారు వాళ్ళు?
Presenting various sacrifices and offerings from the people to God,
ఆయా రకాల బలులని మరి ప్రజల యొద్ద నుండి తీసుకొని దేవునికి అర్పిస్తూ ఆ పని చేస్తున్నారు.
praying to God on behalf of the people,
ప్రజల పక్షంగా దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు.
maintaining the tabernacle,
ఆ ప్రత్యక్ష గుడారం బాగోగులు చూసుకునుట,
and the, uh, that is burning incense before God and making sure that altar and the grounds were cared for.
ఆ దేవుని కొరకైనటువంటి మరి ఆ ధూప వేదిక ధూపం వేస్తూ అక్కడ ఉన్నటువంటి బలులు అర్పించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
Dhupam. And teaching the people how to be holy by instructing them from God's law.
ప్రజలు ఏ రీతిగా పరిశుద్ధులుగా ఉండాలి అనేది దేవుని ధర్మశాస్త్రంలో నుండి బోధిస్తారు.
How to be uh, uh, discerning between good and evil.
మంచికి చెడుకి ఎట్లా విచక్షణ వివేచన కలిగి ఉండాలో బోధిస్తారు.
So Christians are destined to lead and teach people on the earth as a royal priesthood in the world to come.
క్రైస్తవులు భూలోకంలో ఉన్న ప్రజల పక్షంగా వాళ్ళు రాజులుగా యాజకులుగా ఆ పరిచర్య చేయవారై ఉండాలి.
So how are the people of God a royal priesthood?
దేవుని ప్రజలైన వారు ఎట్లా రాజులైన యాజక వంశంగా ఉంటారు?
New Testament Christians no longer need a physical priesthood as an intercessor between them and God.
క్రొత్త నిబంధన క్రైస్తవులకి దేవునికి వారికి మధ్య ఇప్పుడు మరొక మధ్యవర్తి ఉండవలసిన అవ- అవసరం లేదు.
Christians don't approach God through physical priests,
క్రైస్తవులు ఈ భౌతిక సంబంధం యాజకుల ద్వారా దేవుని దగ్గరికి వెళ్ళరు.
not a physical temple also.
లేదు, భౌతిక సంబంధం ఆలయం కూడా లేదు.
Now Christians have direct access to the one-time sacrifice of Jesus Christ.
ఇప్పుడైతే క్రైస్తవులైన వారు క్రీస్తు ఒకేసారి అర్పించిన ఆ బలి అర్పణను బట్టి నేరుగా ఆయన సన్నిధిలోని ప్రవేశం ఉంది.
Hebrews eleven twenty-seven, Hebrews nine fourteen.
హెబ్రీ ఏడు ఇరవై ఏడు ప్రకారం, హెబ్రీ తొమ్మిది పద్నాలుగు.
So Christians fulfill part of the symbolism of the old sacrifices by presenting their lives as a living sacrifice.
క్రైస్తవులు పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ బలులని ఇప్పుడు క్రొత్త నిబంధనలో వీరు తమ జీవితాలు సజీవయాగంగా అర్పించుటగా దానికి దానితో సమానంగా ఉంది ఇది.
Yeah, Romans twelve one.
రోమా పన్నెండు ఒకటి.
Christians can pray directly to God the Father through Jesus Christ.
క్రైస్తవులు ఇప్పుడు నేరుగా యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయగలరు.
John fourteen thirteen and fourteen.
యోహాను సువార్త పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచనాలు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఆరు.
Philippians four six. Not only that, Christians are the temple of God, First Corinthians three sixteen.
అంతేకాకుండా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు పదహారు ప్రకారం క్రైస్తవులు దేవుని ఆలయమై ఉన్నారు.
Christians have God's law written on their hearts and are to learn to discern between good and evil.
క్రైస్తవులకి వారి హృదయముల పైన దేవుని యొక్క ధర్మ విధులన్నీ రాయబడి ఉన్నాయి కాబట్టి మంచికి చెడుకి విచక్షణ వివేచన వాళ్ళకు ఉంటుంది.
Yeah, they can use Lord Jesus Christ as their example.
యేసుక్రీస్తు ప్రభువాని వారికి మాదిరిగా వాళ్ళు పెట్టుకోగలరు.
And the words of the Bible are available to them.
Bible గ్రంథంలోని మాటలు వాళ్ళకి అందుబాటులో ఉన్నాయి.
Hebrews five fourteen, Hebrews eight ten, First John two six, Matthew four four.
హెబ్రీ ఐదు పద్నాలుగు, హెబ్రీ ఎనిమిది పది, మొదటి యోహాను రెండు ఆరు, మత్తయి నాలుగు నాలుగు, ఇలాంటి అనేకమైన వచనాలు ఉన్నాయి.
So many verses are there. So you and I are royal priesthood.
కాబట్టి నీవు నేను రాజులైన యాజక సమూహం, మనం ఏర్పరచబడిన వంశం,
We are a chosen generation, and also we are royal priesthood.
రాజులైన యాజక సమూహం.
Thirdly, we are a holy nation.
మూడవది, మనం పరిశుద్ధ జనం.
This description is another direct reference to what God desired Israel to be in the Old Testament times.
ఈ వివరణ పాత నిబంధన కాలంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా ఉండాలని కోరినాడు దాన్ని వర్ణనగా చూస్తున్నాం.
Yeah, God want, wanted them to be holy as we read in Exodus nineteen six.
నిర్గమకాండం పంతొమ్మిది ఆరులో రాయబడిన ప్రకారం దేవుడు వారు పరిశుద్ధులుగా ఉండాలని కోరినాడు.
So today also, Christians are to be different.
మరి ఈ రోజు కూడా క్రైస్తవులు వేరైన వారుగా ఉండాలి.
They are to personify holiness in their lives every day.
వారి వారి జీవితంలో అనుదినము కూడా పరిశుద్ధతను వాళ్ళు కలిగి ఉండాలి.
Holiness, when applied to people,
పరిశుద్ధత ప్రజలకు ఆపాదించబడినప్పుడు
essentially It means the quality of being set apart by God to live a morally upright and righteous life based on the word of God.
దేవుని చేత ప్రత్యేకించబడిన వారే నైతికమైనటువంటి జీవితాన్ని, అంటే దేవుని వాక్యం ఆధారం చేసుకుని ఆ జీవితం జీవించవలసిన వారు.
Read First Peter first chapter fifteen and sixteen.
పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటి పదిహేను పదహారులో మీరు చదవచ్చు.
Be ye holy as I am holy.
నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండాలి.
Because holiness does not come naturally to human beings.
ఎందుకంటే ఈ పరిశుద్ధత అనేది మానవులకి స్వాభావికంగా కలిగేది కాదు.
People who live holy lives are automatically different from those around them.
పరిశుద్ధమైన జీవితం జీవించేవారు వారి చుట్టూన్న వారికంటే భిన్నంగానే వాళ్ళు జీవిస్తారు.
Why?
ఎందుకని?
Because naturally people are not holy.
ఎందుకంటే స్వాభావికంగా ప్రజలు పరిశుద్ధులు car.
When you want to lead a holy life, undoubtedly you will be a different person among the other people.
మరి నీవు పరిశుద్ధమైన జీవితం జీవించాలనుకున్నప్పుడు నీ చుట్టూన్న ప్రజల కంటే వేరైన జీవితమే జీవిస్తావు.
Holiness essentially means the quality of being set apart by God to live morally upright and righteous lives based on the word of God.
పరిశుద్ధత కలిగి ఉన్నట్టంటే దేవుడు నిన్ను ఒక ప్ర నిన్ను ప్రత్యేకపరిచినటువంటి ఆ జీవితాన్ని దేవుని వాక్యం ఆధారం చేసుకొని నైతికమైనటువంటి విలువలు కలిగిన జీవితం జీవించాలి.
What does Peter mean by calling God's people a nation?
దేవుని ప్రజలైనటువంటి వారిని ఒక వంశం, ఒక జనము అని పిలవడంలో పేతురు యొక్క అర్థం ఏమిటి?
God wants, God wants his uh, uh, nation, the church, to be glorious church.
దేవుడు తన జనమైనటువంటి సంఘము పరిశుద్ధ మహిమ మహిమగల సంఘం ఉండాలని కోరుతున్నాడు.
As it is written in Ephesians five twenty-seven,
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఏడులో రాయబడిన ప్రకారం
a glorious church not having spot or wrinkle, uh, but that she should be holy and without blemish.
మహిమగలటువంటి ఆ సంఘము మరి నిర్దోషమైనది గాను కళంకమైనను లేనిది గాను అది దేవుని యొద్ద ప్రవేశపెట్టబడేటువంటిది.
And this, this emphasizes an essential truth that must be understood.
ఇది మనము అవసరమైనటువంటి ఈ సత్యాన్ని మనము తప్పక గ్రహించవలసిన వారమే ఉన్నాము.
What is that?
అదేమిటి?
Christianity is more than just a set of beliefs.
క్రైస్తవ్యం అనేది ఒక నమ్మిక కన్నా కూడా ఇది ఎక్కువైనటువంటి, ఇదేదో ఒక నియమ నిబంధనలు కలిగినదే కాదు, ఇది జీవిత విధానం.
It is not a list of principles, but it is the way of life. That holiness must be seen in your life.
అది పరిశుద్ధత నీ జీవితంలో కనబడాలి.
So, chosen people, chosen generation, and royal priesthood, holy nation, and the fourth one is a special people.
కాబట్టి ఏర్పరచబడిన వంశ ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనము. నాలుగోది మనం చూస్తున్నాము ప్రత్యేకమైన ప్రజలు, దేవుని సొత్తైన ప్రజలు.
In Deuteronomy twenty-six eighteen,
ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు పద్దెనిమిదిలో
in Old Testament, God proclaimed Israel to be his special people.
పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలు తన కొరకు ప్రత్యేకమైన జనముగా ఉండాలని కోరినాడు.
Yeah, what is the difference in them? What are the speciality in them? What is the distinguishing mark of them?
వారిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటిది? వారిలో ఉన్నటువంటి ఆ వ్యత్యాసాలు ఏమిటివి?
And if you see the same chapter, Deuteronomy twenty-six,
అదే ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూస్తే పదహారు పదిహేడు వచనాల్లో
in verses sixteen and seventeen, when they observe and walking in his laws and ways, that, sh- that is the distinguishing mark.
ఆయన కట్టడలు విధులు గైకొని వారు నడుచుకునుట, అదే వారి జీవితంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు.
Yeah, the church is to be different.
సంఘము వేరైనదిగా ఉండాలి.
Instead of blending in with the rest of the world,
మిగతా లోకమంతటితో కలిసిపోయేదానికి బదులుగా సంఘస్థులు అనేవారు వారికి భిన్నంగా నిలబడాలి.
church members are to stand out. They are to be become blameless and harmless.
వారు నిందారహితులుగా ఉండాలి. వారు ఏ హాని చేయని వారు ఉండాలి.
Yeah, as it is written in Philippians two fifteen,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండు పదిహేనులో రాయబడిన ప్రకారం
the children of God without fault in the midst of the crooked and perverse generation, among whom you shine as lights in the world.
దేవుని ప్రజలైనటువంటి వారు ఈ లోకంలో వారు మరి మూర్ఖమైనటువంటి వక్రజనం మధ్య వారు జీవవాక్యమును చేతపట్టుకొని నిర్దోషమైన జీవితం జీవించాలి.
మూర్ఖమైన ఒక జ్యోతుల వలె.
జ్యోతుల వలె వాళ్ళు ప్రకాశిస్తుండాలి.
So blameless,
కాబట్టి నిందారహితంగా ఉండుట, ఏమాత్రం హాని లే చేయని వారుగా, ఏ పొరపాట్లు లేని వారుగా ఈ లోకంలో వెలుగుగా ఉండాలి, జ్యోతుల వలె ఉండాలి.
harmless, without fault, and lights in the world. That is how God's people, His holy nation, are to be truly a special people.
ఈ విధంగా దేవుని ప్రజలు పరిశుద్ధమైనటువంటి జనముగా ఈ లోకంలో ఉండవలసిన వారు.
Those attributes make them distinguishable from any other people on the face of the earth.
ఈ లక్షణాలు భూమి మీద ఉన్న ఇతర జనములు అందరికన్నా కూడా వీళ్ళు వేరైన వారుగా చేస్తుంది.
God's people are to be come out from among them and be ye separate.
దేవుని ప్రజలైన వారి మధ్య నుండి బయలువెడలి వారు ప్రత్యేకమైన వారుగా ఉండాలి.
Rather than becoming spiritually assimilated uh, into a world around them,
వారి చుట్టూ ఉన్నటువంటి ఈ లోకంతో వారు ఆత్మీయ విషయాలు వారితో కలిసిపోయి ఉండేదానికన్నా
God's people today must strive to be a special people by adhering to God's laws and ways.
దేవుని ప్రజలైనటువంటి వారు ప్రత్యేకమైన జనంగా దేవుని యొక్క కట్టడలు ఆజ్ఞలను నెరవేరుస్తూ ఆయన కొరకు ప్రత్యేకించబడిన వారు ఉండాలి.
Yeah, by reading and meditating this one verse,
ఈ ఒక్క వచనాన్ని చదువుతూ ధ్యానం చేస్తూ
God's people are reminded what they need to be:
దేవుని ప్రజలైన వారు ఏ విధంగా ఉండాలి అనేది జ్ఞాపకం చేయబడుతున్నారు.
a chosen family,
వారు ఏర్పరచబడిన కుటుంబము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రత్యేకమైన ప్రజలుగా ఉండాలి.
a royal priesthood, a holy nation, and God's special people. And the, that is what they must be.
అది వారు ఆ రీతిగా ఉండవలసింది.
May God help you and me to be uh, like that.
ఆ విధంగా ఉండులాగిన దేవుడు నీకు నాకు సహాయం చేయనుగాక.
May God guide us throughout this uh, day.
ఈ దినమంతా కూడా దేవుడే మనల్ని నడిపించునుగాక.
People who sees you, oh, they may see that, uh, recognize that you are a separated person unto the Lord.
నిన్ను చూసిన వారందరూ కూడా నీవు దేవుని కొరకు ప్రత్యేకించబడిన వ్యక్తి అని గుర్తించాలి వాళ్ళు.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, O Lord, what lofty thoughts you are having towards the blood-born children.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, ప్రభా, నీ రక్తంతో కొనబడిన ప్రజల ఎంత ఉన్నతమైన ఉద్దేశాలు మీరు కలిగి ఉన్నారు.
Lord, in the Old Testament days, O Lord, thy people Israel were chosen generation.
దేవా, పాత నిబంధన దినాల్లో నీ ప్రజలైన ఇశ్రాయేలీలు ఏర్పరచబడిన వంశముగా ఉన్నారు.
Oh, they were royal priesthood.
వాళ్ళు రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనముగా ఉండినారు.
They were a holy nation. They were God's peculiar people.
వారు దేవుని యొక్క సొత్తైన ప్రజలుగా ఉండినారు.
O Lord, in the New Testament, thou hast given that privilege, rather responsibility to your blood-born children.
దేవా, క్రొత్త నిబంధనలు అయితే నీ రక్తం చేత కొనబడిన నీ ప్రజలైనటువంటి వారికి ఈ ఆధిక్యత, ఈ బాధ్యతల్ని మీరు అప్పగించినారు.
Many times we failed in this aspect.
అనేక పర్యాలు ఈ విషయాలు తప్పిపోతున్నాము.
O Lord, teach us, O Lord.
దేవా, మాకు బోధించండి.
Thank you for the Holy Spirit who is teaching us.
ప్రభా, మాకు బోధిస్తూ నేర్పిస్తున్న ఈ పరిశుద్ధాత్మకే వందనాలు.
Speak to us more and more.
మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
Help us to maintain these qualities in our lives.
ప్రభా, మా జీవితంలో ఈ లక్షణాలను మేము కా కాపాడుకునేదానికి సహాయం చేయండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.